Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరూ బాగున్నారండి? టుడే Vlog ఏంటంటే, మా wife నైట్ నుంచి నాతో మాట్లాడలేదు,
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కోపంగా ఉన్నది. మార్నింగ్ పిలిచినా కూడా అలానే ఉన్నది, ఏం వర్క్ చేయకుండా అలానే సైలెంట్గా. ఓకే చూద్దాం తన రియాక్షన్, ఎందుకు మాట్లాడలేదు ఏము అంటే. ఒకటి మిస్టేక్ నాదే తప్పు, నేనే అన్నా నైట్. ఓకే నేనే వెళ్ళి సారీ చెప్తా, ఏముంటుందో చూద్దాం. Okay just wait.
చలి పెడతా ఉంటే ఎందుకు ఫ్యాన్ వేస్తావు చూడు.
చలిగా ఉందన్నాడే కిల్లాడి బుల్లోడు.
ఏయ్ ఏయ్ మళ్ళీ ఆఫ్ చేసి వేస్తావా? చూడు మళ్ళీ కావాలనే. నువ్వు సన్నగా ఉండడం సరిపోయింది, లేదంటే నువ్వు నాతో మాట్లాడలే కదా. మాట్లాడినప్పుడు అలానే ఉండు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మాట్లాడినప్పుడు అలానే ఉండు.
No, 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 no.
బెడ్రూమ్లోకి వచ్చి ఫ్యాన్ వేసేది అవన్నీ ఎందుకు? ఏంది ఏందన్నా ఏమైంది యాక్టింగ్ ఏమైంది?
చూడండి హాల్లోనే ఎన్నిసార్లు పిలిచినా అలానే కూర్చొని ఉన్నది. మమ్మీ, ఓ మమ్మీ, లే లే చెప్తా. సరేలే దూరంగానే కూర్చోలే, దగ్గర వద్దులే. ఎందుకు సైలెంట్గా ఉన్నా, మాట్లాడవా? నిన్నే మాట్లాడవా అంటే అలాగే అమ్మా చిట్టి చిలక.
అలిగావా చిట్టి చిలక చిలక చిలక.
అలాగేవా మమ్మీ? వినపడట్లేదా? ఎన్నిసార్లు పిలిచాను తెలుసా మార్నింగ్, ఒకసారన్నా పలికినావా? నైట్ నువ్వు అనే తలకి కోపంతో నేను అన్నా, సరేనా? జరగాల అలా కూర్చో అంటే సరే నేనే కూర్చున్నా, కింద కూర్చున్నానా? సారీ సారీ, ఇంకెప్పుడు అనలే. సరే సారీ చెప్పినా కదా, నైట్ కోపంతో నేనే తిట్టినాను, అందుకే నేనే నీకు సారీ చెప్పాను. మనం ఎక్కడికి వెళ్ళా ఇప్పుడు స్కార్ఫ్ పెట్టేదానికి, నువ్వు మాట్లాడుకునేదానికి వచ్చి సారీ చెప్పు, సరేనా?
సారీ మమ్మీ, బక్క మమ్మీ, ఒక సాంగ్ పాడవా? నీ గొంతుతో వినాలనిపిస్తుంది, ఎందుకంటే నైట్ నుంచి నువ్వు మాట్లాడలే కదా, అందుకని ఎలా ఉంటుందో ఏమో. ఏదో కొద్ది రోజులు అయినట్టున్నది, ఒక నైట్ నుంచి మార్నింగ్ దాకా మాట్లాడుకునేదానికి. మాట్లాడవా? సారీ చెప్పినాను కదా, సారీ. పొద్దున్నే దోశ తిన్నావు, మళ్ళీ ఎందుకు తింటావా? ఎలా డైజెషన్ అలిగావా?
I'm very sorry అన్నాగా వందో సారీ.
అలిగావా మమ్మీ? అలా బొంగ మూత పెట్టకాకు, ఇది బొంగ మూత కాదు. అది ఈ కోడికి ఇప్పుడు తెల్లారింది, 10, 11 అవుతా ఉంటే టైం. అది నీ మాత్రమే టైంలో ఎలా పల్లాలి, ఎప్పుడు చూసినా అరుచాను. నాలో నువ్వు ఒక్క సగమై, నేను ఒక్క సగమై, ఇద్దరు సగం సగమై.
నాలో నువ్వు ఒక సగమై, నేనొక సగమై, చెరొక సగమై నిలిచే.
మాట్లాడు మమ్మీ. ఆడు పనులు ఆడు పెట్టినావు చూడు, ఎప్పుడు చేసుకుంటావు వెళ్ళి? ఓ నువ్వు రెడీ కాల కదా, నువ్వేనా తెచ్చేనా జడా వేసేనా?
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సాయి చూడకుంటే తీసేస్తా.
దా వీడియో తీద్దాంరా, లే. ఏదన్నా మంచి ఒక షార్ట్ వీడియో లేదంటే బాగా ఏదో ఒకటి తీద్దాం లే. అలాగాకమ్మా, అలాగాకమ్మా. దగ్గరకు వచ్చా చెప్తా, దగ్గరకు కూర్చో అంటే వినమంటే వినవా?
మాట్లాడను.
ఎందుకు మాట్లాడవా? ఎందుకు మాట్లాడవంటే ఏమే? నైట్ నువ్వు అన్ని దానికి తిట్టేయండి అంతే కదా, లేదంటే ఎందుకు తిడతావు చెప్పా? ప్రతి ఒక్క చిన్న విషయానికి కోపపడతా లేదంటే అలుగుతా ఉంటే ఎట్టుంటుంది చెప్పు. ఒకసారి రెండుసార్లు చెప్పినాను అలగొద్దు.
సరే మాట్లాడొద్దు కదా, మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడదు? అది కూడా క్వశ్చనే కదా, ఎందుకు మాట్లాడకూడదు? ఏమంటే కింద కూర్చో. సరేలే కింద కూర్చో. ఎందుకు మాట్లాడ చెప్పు. ఏం ఎందుకు మాట్లాడవు చెప్తే రీజన్ చెప్తే కదా. సరే ఈరోజు మాట్లాడవా?
అసలేం మాట్లాడు.
ఓ బ్యాగ్ గుడ్లు ఏమైనా సర్దాను ఐరన్ చేసి
వద్దు, నువ్వు చదువుకోబో.
ఏం ఎక్కడ ఉన్నా ఎందుకు చేస్తా?
నీదైందా?
అవునా?
పో.
బ్యాగ్ తీసుకురా ఫస్ట్.
నువ్వే పెట్టు.
నువ్వే కదా పొమ్మనింది.
నువ్వే పెట్టు.
ఏమి నువ్వు పొమ్మంటే కదా. సరేలే వెళ్ళిపోతాలే.
పో.
వెళ్ళేనా వెళ్ళేనా వెళ్ళేనా?
పో.
దా మమ్మీ, సారీ మమ్మీ, సారీ. ఇంకెప్పుడు కోపంతో ఇప్పుడు ఏమన్నా సరేనా? నువ్వు కూడా జర అర్థం చేసుకోవే. సరేలే బ్యాగ్ తీసుకురా పెట్ట, వెళ్ళిపోతా. ఎందుకు మళ్ళీ నువ్వు?
పో.
సరేలే నీదే కదా ఇంట్లో, వెళ్ళిపోతా. నా బ్యాగు దుండు ఒక బెడ్షీట్ అన్నీ ఇచ్చేసి, దీనికి బట్టలు అవి ఇచ్చేసి ఆడ పడుకోవాలి తిండి అని. ఎక్కడ పడుకోవాలా?
పో.
నువ్వు పోదురా,
నేను నీదే నాది.
నీదేలే, నేను కాదనలా. వెళ్ళిపోవాలి, మాట్లాడొద్దా మమ్మీ? నేను వెళ్ళేటప్పుడు ఏమన్నా ఖర్చులకు డబ్బులు ఉన్నాయి, లేదంటే ఛార్జీలకు పెట్రోల్ ఒకవేళ అయిపోతా. అమ్మో 10 రూపాయలా? 10 రూపాయలు ఏ గుళ్ళు వేయాలా? నీ వేస్తానని చెప్పి వేసేస్తాను పాపం. మమ్మీ 10 రూపాయలు సరిపోతుందా? 10 రూపాయలు సరిపోతుందా?
ఈ
సరిపోతా లేదు చెప్పంటే ఏమి ఇవ్వాలా?
ఈ
EFGH తర్వాత you SIT.
ఈ
ఎంత ఇచ్చినా నువ్వు ఏమి పెద్ద ఇచ్చినట్టు 10 రూపాయలు ఇచ్చాడు. దో ఓ నీ 10 రూపాయలు వద్దు, నువ్వు వద్దు. సారీ చెప్పినా కదా, మాట్లాడొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా. సారీ చెప్పినా కదా. ఒకటి బ్యాగ్ ఇచ్చి బట్టల
దో తెచ్చుకోపో.
నువ్వే పెట్టి, నువ్వే కదా బొమ్మనిందా. వచ్చి సారీ చెప్పినా కూడా అంత ఉండకూడదు, తగ్గించుకోవాలి, సరేనా?
ఒకసారి అక్కడ చూడ, అటు చూడు కెమెరా, అటు చూడు కెమెరా రికార్డింగ్ చేసి వచ్చిన, సరేనా? ఓవర్ యాక్టింగ్ చేస్తాం, ఓవర్ యాక్టింగ్ చేసాం కదా, తప్పు నాదంటే సారీ చెప్పినా కదా ఆహు మాట్లాడినా,
పెట్టుకో కెమెరా, నాకేమన్నా భయమా?
అందుకని కెమెరా పెట్టింది అక్కడ.
పెట్టుకో.
పెట్టేసే వచ్చింది నీ దగ్గరికి మాట్లాడేదానికి.
నేను మాట్లాడు.
చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చానా?
నాకేం
ఇంకేం తీసుకొచ్చి ఇచ్చానా? కేక్ కావాలా? సారీ. సరేలే బాయ్ చెప్పాడు. కెమెరా పెట్టలే చెప్పవా?
నడకల్లో నడక నీ హంస నడక.
ఏందే కాళ్ళు పట్టుకోవాలా? ఏంది మళ్ళీ ఏంది కాళ్ళు చేస్తా నెత్తి నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. కాళ్ళు కదా నీ పేక పట్టుకుంటారా? పేక పట్టుకుంటారు కాళ్ళు. బాయ్ చెప్పా, బాయ్ చెప్పండి.
బాయ్.
ఓకే గాయస్, మా వైఫ్కి సారీ చెప్పినాను. ఓకే మాట్లాడతాను. ఓకే గాయస్, మా వైఫ్కి అయితే సారీ చెప్పినాను. ఇంట్రడక్షన్ లాస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
Bell ఎవరు కొడతారు?
బెల్ల నువ్వు కొట్టు. Okay, thank you for watching. Bye bye. మా ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత చూడండి ప్లీజ్. Okay, bye bye.